3వ తారీఖు సోమవారము, త్రయోదశి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రము. ఎవరైతే కాలసర్పదోషముతో బాధపడుతుంటారో, శని ప్రభావానికి గురైనటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారు ఆ దోష నివారణార్థమై ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో శివాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శివుడికి కానీ కాలభైరవుడికి కానీ నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ అభిషేకము జరిపి నీలిరంగు శంకు పుష్పాలతో కానీ నీలిరంగు చామంతి పుష్పాలతో కానీ అర్చన చేసినట్లయితే సమస్త దోషములు తొలగిపోతాయి. ఈ రోజున రెండవ కార్తీక సోమవారం కాబట్టి అందరూ కూడా ఉపవాస నియమాన్ని పాటించి ప్రదోషకాల సమయంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ రావి చెట్టు దగ్గరనైనా కానీ దీపారాధన చేసి సాలగ్రామ దానము, దీపదానము, ఉసిరిక దానము చేయండి. మీ యొక్క మనోభీష్టాలు అన్నీ కూడాను నెరవేరుతాయి, పుణ్యరాశి పెరుగుతుంది. అలాగే నవంబర్ 5వ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి, 6వ తారీఖు రోజున పద్మక యోగం ఉన్నటువంటి రోజున మహిమాన్విత కాశీక్షేత్రములో జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి మరియు శనిగ్రహ ప్రభావం వలన ఆ యొక్క శనిదోష నివారణ మరియు అక్టోబర్ నవంబర్ నెలలో రవి, సూర్య, బుధ, శుక్ర, గురుగ్రహాలు మారిన కారణం చేత 12 రాశుల వారికి సమస్యలు ఇబ్బందులు తప్పవు. కావున ఈ యొక్క 12 రాశుల వారికి సర్వదోష నివారణ పూజలు, హోమాలు 6వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం 2 గంటల లోపల నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి సంప్రదించగలరు.